పాత మంగళగిరి శ్రీ పద్మశాలీయ బహుత్తమ సేవా సంఘం వారి ఏసీ కళ్యాణ మండపమునందు ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం రాత్రి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు శ్రీ భద్రావతి సమేత భావనారుషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవం జరగనుంది. అలాగే మూడవ తేదీ సోమవారం ఉదయం తొమ్మిది గంటలకు పులివాహనంపై స్వామివారి గ్రామోత్సవం జరుగుతాయి. అలాగే ఫిబ్రవరి పన్నెండవ తేదీ బుధవారం రాత్రి తొమ్మిదిన్నర గంటలకు పవళింపు సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా అదే రోజు సాయంత్రం కళ్యాణ మండపం వద్ద విశ్వశాంతి కళా పరిషత్ ఆధ్వర్యంలో పౌరాణిక పద్య పోటీలు నిర్వహించనున్నారు. ఈ మేరకు శనివారం సాయంత్రం కళ్యాణ మండపం వద్ద విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనర్ పొట్లాబత్తుని లక్ష్మణరావు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ గుత్తికొండ ధనంజయరావు, కో కన్వీనర్లు రేఖా కృష్ణార్జునరావు, గోలి మధు, గోలి సీతారామయ్య, సందుపట్ల భూపతి, సిరందాసు నాగార్జునరావు, అలాగే శ్రీ పాత మంగళగిరి పద్మశాలీయ బహుత్తమ సేవా సంఘం ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పొట్లవత్తుని లక్ష్మణరావు, గోలి మధు తదితరులు వివరాలను వెల్లడించారు.
అందరికీ నమస్కారాలండి. మరి ఈ నెల రెండు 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 వేల ఇరవై ఐదున ఆదివారం సాయంకాలం రాత్రి ఎనిమిది గంటల తర్వాత స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంది. ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎన్నో రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, బాణాసంచా కాల్పులు గతం కంటే మిన్నగా చాలా బ్రహ్మాండంగా ప్రజలకి కన్నుల విందుగా చేయటం జరిగింది ఏర్పాట్లు. మరి అలాగే ఈ కళ్యాణ మహోత్సవం అయిపోయిన తర్వాత స్వామివారిని పులివాహనం మీద గ్రామోత్సవం కూడా జరపడం జరుగుతుంది. పాత మంగళ ఊరంతా కూడా అన్ని ప్రాంతాల్లో తిరిగి ఆ భక్తుల ఇళ్ల దగ్గరికి స్వామివారు వచ్చి మీ అందరి మరి మన్నలలో స్వామివారి కృపను మీరు కోరుకుంటారు కాబట్టి అందరి దగ్గరికి వస్తున్నారు. మరి ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఈ నెల పన్నెండవ తేదీన అంటే స్వామివారి పవళింపు సేవ కార్యక్రమాన్ని పురస్కరించుకుని పదకొండవ రోజున సాంస్కృతిక కార్యక్రమాలు చాలా గొప్పగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేమిటంటే మునుపెన్నడూ లేని విధంగా మనం ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా చేస్తున్నటువంటి సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా పౌరాణిక పద్యాలను పోటీలు చేస్తున్నాం, కాంపిటీషన్ పెడుతున్నాం. మంగళగిరి పరిసర గ్రామాల ప్రజల్లో పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి కళాకారులందరినీ కూడా ఒక చాటుకు చేర్చి ఈ కళ్యాణ మండపం దగ్గరే పన్నెండవ తేదీ తేదీ సాయంకాలం ఐదు గంటల నుంచి కాంపిటీషన్ జరుగుతూ ఉంది. దాదాపు పాతిక ముప్పై మంది సీనియర్ కళాకారులు, పద్య కళాకారులంతా వచ్చి వారి ప్రతిభను చూపించుకోవడానికి ఒక చక్కటి వేదికగా మేము అందిస్తున్నాము. ఉత్సాహవంతులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ముందుగా పాల్గొనే వాళ్ళు మాకు తెలియజేయాలని ఐదారు రోజుల్లో, ఒక వారం రోజుల్లోపు మాకు మీ నుంచి మేము దరఖాస్తు కోరుతున్నాము. మీరంతా వచ్చి మమ్మల్ని కలిసి మీరు పాడేటువంటి ఇవన్నీ కూడా వివరాలు మాకు ఇవ్వాలని. తదుపరి ఒక స్క్రూటినీ ఉంటుంది. ఆ స్క్రూటినీ తర్వాత పన్నెండవ తారీఖు సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇక్కడ భారీ స్థాయిలో ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రజలు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి కళాకారులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించడానికి రావాలని ముఖ్యంగానే కోరుతున్నాను. ఎందుకంటే అంత గొప్పగా జరపబోతున్నాం, అంత గొప్పగా జరపబోతున్నాం ఈ కార్యక్రమాన్ని. అందరూ కూడా గమనించాలని కోరుతూ స్క్రూటినీ కార్యక్రమం కూడా తొమ్మిదో తారీఖు ఆదివారం ఉంటుంది. అవన్నీ కూడా మీకు వివరాలతో మరో పాంప్లెట్ ద్వారా తెలియజేస్తామని కూడా మీకు తెలియజేస్తున్నాము. మరి అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని ఈ భావనారుష ఉత్సవాల ముగింపు సందర్భంగా అంతా కూడా ఒక్కసారి వచ్చి ఈ గొప్ప ప్రదర్శనను తిలకించాలని మనవి చేస్తున్నాము చేస్తున్నాము. అలాగే ఈ పోటీల్లో పాల్గొనేటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి ఒక్కరికి కూడా మరి ఒక కొద్దిపాటి సత్కారము, పారితోషికం కూడా ఉంటుంది.
అలాగే విజేత.
అలాగే విజేతలకు మాత్రం మంచి గిఫ్టులు పెట్టాము. మరి చెప్పకూడదు కానీ మంచి బాగా తృప్తి పడే విధంగా కూడా ప్రైజులు పెట్టాము, క్యాష్ ప్రైజ్ అది. కనుక మీరంతా కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా వచ్చి ఇక్కడ మీ ప్రతిభను ప్రదర్శిస్తారని కోరుతున్నాం.
ఎన్నో సంవత్సరాలుగా మంగళగిరి, పాత మంగళగిరి భద్రావతి భావనాథ స్వామి గారి కళ్యాణం జరుగుతుంది. ఎప్పటిలానే సాంస్కృతిక కార్యక్రమాల నిర్వహణ పొట్లాబత్తుల లక్ష్మణరావు గారి చేతుల మీదుగా జరుగుతుంది. సహజంగానే కళాకారులైనటువంటి పొట్లాబత్తుల లక్ష్మణరావు గారి విశ్వశాంతి కళా పరిషత్ కన్వీనర్గా ఆయన వ్యవహరిస్తున్నారు. ఈసారి జరగనున్నటువంటి కార్యక్రమాలు ఎంతో శోభాయమానంగా ఉంటాయని, సహజంగా కళాకారులైనటువంటి పొట్లాబత్తుల లక్ష్మణరావు గారి ఆధ్వర్యంలో అద్భుతంగా జరుగుతాయని చెప్పి సంతోషిస్తున్నాను. అట్లాగే సాహిత్యం కళల పట్ల మంగళగిరి చేస్తున్నటువంటి విశేష కృషికి గౌరవిస్తూ మన పొట్లాబత్తుల లక్ష్మణరావు గారు ఈసారి మంగళగిరి సాహితీ కళావేదిక కన్వీనర్ ధనంజయ్ గారిని, నన్ను, తదితర గోలి సీతారామయ్య గారిని, రేఖా కృష్ణార్జునరావు గారిని, సందుపట్ల భూపతి గారిని, అల్లగ తాతారావు గారిని అందరినీ కలుపుకుని ఈ విధంగా ముందుకెళ్ళటం అనేది చాలా శుభపరిణామం.
కావున పుర ప్రజలందరూ తప్పక ఈ కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
విశ్వశాంతి కళా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది.
చెప్పాను.
పద్మశాలి కన్య కళ్యాణ మండపం వారి వారి ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరుపబడతాయి.